Hello friends, welcome to siris yummy town. నేను మీ శిరీషాని. ఈరోజు రాగి పిండితో చెక్కలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. చెక్కలు మనం సాధారణంగా బియ్య పిండితో తయారు చేసుకుంటాము. వీడియోలో చూపిస్తున్నట్లుగా రాగి పిండితో ఒకసారి ట్రై చేసి చూడండి. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ప్రాసెస్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. కొత్త వీడియో పోస్ట్ చేయగానే నోటిఫికేషన్ వస్తుంది. మరి స్టార్ట్ చేసేద్దాం రండి. ముందుగా ఒక గిన్నెలోకి 2 స్పూన్ల వరకు పెసరపప్పును వేసుకొని 2 సార్లు శుభ్రంగా కడిగేసి కొన్ని నీళ్లు వేసుకొని అరగంట పాటు నానబెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి 2 గ్లాసులు రాగిపిండి వేసుకున్నాను. ఇప్పుడు మీరు ఏ గ్లాస్తో అయితే రాగిపిండి తీసుకున్నారో అదే గ్లాస్తో ఒక గ్లాస్ బియ్యపిండి వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, 2 టేబుల్ స్పూన్లు కారం, అరగంట పాటు నానబెట్టుకున్న పెసరపప్పు, 3 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని వేడి నీళ్లు వేసుకుంటూ గెరిటతో ఉండలు లేకుండా కలుపుకోవాలి. అలాగే గుప్పెడు కరివేపాకును కూడా వేసుకొని కలుపుకోండి. కొద్దిగా చల్లారిన తర్వాత పిండిని చేత్తోనే బాగా కలపాలి, చపాతీ పిండి కలిపినట్లుగా. ఇలా కలుపుకున్నాక ఒక 15 నిమిషాలు అలా ఉంచేయండి. తర్వాత పిండిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ చెక్కలు ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను చేతి మీదే చేసేసుకుంటున్నాను. మీకు కుదరకపోతే ఒక పాలిథిన్ పేపర్ మీద ఒక ఉండబెట్టి మరో పాలిథిన్ పేపర్ మీద పెట్టి ఒక గిన్నె లేదా బాక్స్ తీసుకొని నొక్కండి. చెక్క సైజులో రౌండ్గా సన్నగా వస్తాయి. ఇలా అన్నీ ఒక పెద్ద ప్లేట్లోకి చేసుకొని పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ప్రిపేర్ చేసి పెట్టుకున్న చెక్కలు వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా తిప్పుకుంటూ వేయించండి. చూడండి, ఇలా వేగాక ఆయిల్లో నుండి తీసేసుకొని ఫస్ట్ టిష్యూ పేపర్ పైన వేసుకోండి. ఎక్స్ట్రా ఆయిల్ ఉన్న పీల్చేస్తుంది. తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత ఒక కంటైనర్లో పెట్టేసుకుంటే నెల రోజుల పైన నిల్వ ఉంటాయి. క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా రాగి పిండితో చేసుకోవటం వల్ల పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ హెల్త్కి చాలా మంచిది. మరి మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. Thanks for watching.